జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో తొంభై తొమ్మిదో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం సుప్రతిష్ఠిత గోవిందరాజాయ నమః. తిరుపతి మహాక్షేత్రంలో గోవిందరాజ స్వామి వారి ప్రతిష్ఠించిన స్వామివారిని ప్రతిష్ఠించిన రామానుజుల వారికి నమస్సులు. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు రామానుజుల వారు. దక్షిణ భారతదేశంలో చిత్రకూటమను శ్రీ వైష్ణవ దివ్య దేశం కలదు. క్రిమికంఠుడనే చోళరాజు ఆ దేవాలయంపై ఎన్నో ఘోర కృత్యాలు చేసేవాడంట. విగ్రహాలను ధ్వంసం చేసేవాడంట. అది రామానుజుల వారి కాలం అన్నమాట. భక్తులంతా కూడా శ్రీ రామానుజుల వారికి రాజు తలపెట్టిన అపచారాలన్నీ కూడా తెలియజేసేవారు. చిత్రకూటములోని దేవాలయంలో గల గోవిందరాజస్వామి అర్చా విగ్రహమును శైవులు సముద్రంలో పడవేయుటకు ప్రయత్నించగా తిల్ల అనే భక్తురాలు ఎంతో సాహసించి చాకచక్యముగా ఆ దుష్టుల కంట పడకుండా స్వామివారిని అర్చా విగ్రహాన్ని తిరుపతికి తీసుకుని వచ్చింది. శ్రీరామానుజుల వారికి అక్కడ జరిగిన అపచారాలన్నీ కూడా తెలియజేసింది. శ్రీరామానుజులు తిల్లై సాహసానికి ఎంతగానో ప్రశంసించి ఆమె పేరు కలిపి తిల్లై గోవిందరాజస్వామిగా ఆమె తెచ్చి ఇచ్చిన స్వామివారి పేరు స్వామివారి పేరు పెట్టి అత్యున్నత అత్యద్భుతమైన మణిమయ మండప ప్రాకారములను, గోపురములను, దేవాలయమును నిర్మించిరి. ఇప్పటికీ తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయము మరొక శ్రీరంగము వలె సమస్త పరివారాయ శ్రీమతే నారాయణాయ నమః అన్నట్లు ఆళ్వార్ల ఆళ్వార్లు ఆచార్యులు సన్నిధి సన్నిధులతో కూడి అత్యున్నత గోపురముతో ప్రకాశించడం అద్భుతం, ఆశ్చర్యం. ఇంతటి గోవిందరాజ పట్టణాన్ని నిర్మించిన రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.